జై శ్రీరామ్. ప్రతి గ్రామాల్లో కూడా సామూహిక ఆరతి కార్యక్రమాలు, గృహంలో ఉన్నటువంటి దోష నివారణ మరియు గ్రామంలో ఉన్నటువంటి దోష నివారణ కొరకు గ్రామమంతా సుభిక్షంగా ఉండాలనే ఆలోచనతో సామూహికంగా ఒక మందిరంలో హారతి కార్యక్రమాలు జరిపిస్తుంది SSF.
Jaya Ram జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ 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 జయ జయ రామ్.
జై శ్రీరామ్ చంద్రమూర్తికే.
సుఖ సంపదలిడి గృహమున సుఖ సంపదలిడి కష్టము తీర్చే స్వామి. ఓం జై జగదీశ హరే. తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే శరణయ్యా స్వామి, నీవే శరణయ్యా. ఓం జై జగదీశ హరే. స్వామి జై జగదీశ హరే.
హలో, హలో. అమ్మా, ఒకసారి.
భక్త జనుల బాధలను, దాస జనుల బాధలను క్షణమున దూరము చేసే. ఓం జై జగదీశ హరే. తలచిన తోడని ఫలముల నొసగి మనమున దుఃఖము బాపి స్వామి, మనమున దుఃఖము బాపి గృహమున సుఖ సంపదలిడి, గృహమున సుఖ సంపదలిడి కష్టము తీర్చే స్వామి. ఓం జై జగదీశ.